If you want to subscribe to Hunch and Mommy and Daddy, just subscribe and click to the subscribe button.
Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు అయితే నేను మీ అందరికీ హన్ష్ స్కూల్ చూపించబోతా ఉన్నాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు హన్ష్ స్కూల్ కానీ వాళ్ళ క్లాస్ కానీ నేను మీకు చూపించలేదు కదా. యాక్చువల్గా నేనే వెళ్ళలేదు లోపలికి ఎప్పుడు. స్కూల్కి కూడా అంటే స్కూల్కి వెళ్తూ ఉంటాను డ్రాపింగ్కి పికప్కి అలానే తప్ప విడిగా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సో అందుకే నాకు ఎప్పుడు వీడియో తీసే అవకాశం దొరకలేదు. హన్ష్ అయితే యాజ్ యూజువల్గా ఈ రోజు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయాడు. మేము ఆ తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత అట్లా వెళ్ళాము. ఈ రోజు వాడి స్కూల్లో లాస్ట్ డే అనమాట. సో పేరెంట్స్ కూడా రమ్మని చెప్పారు. సరే కదా అని చెప్పి ఇంక ఇద్దరం వెళ్ళాము. వాడికి తెలియదు మేము వస్తున్నాం అని చెప్పి. ఇంక మమ్మల్ని చూసి ఇంక వాడి హ్యాపీనెస్ అసలు చెప్పక్కర్లేదు. బేసిక్గా స్కూల్లో ఎప్పుడు ఏదో ఒక ఈవెంట్స్ జరుగుతూనే ఉంటుంది. అంటే I mean every month 1-2 అట్లా ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేస్తారు. ఈవెన్ సతీష్ కూడా 1-2 వెళ్ళాడు కానీ బట్ నాకు ఎప్పుడూ వెళ్ళటానికి కుదరలేదు. బట్ గుడ్ థింగ్ ఏంటి అంటే హన్ష్ కూడా ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు. సో అందుకే నేను కూడా ఎప్పుడు అంత సీరియస్గా తీసుకోలేదు. బట్ సతీష్ లాస్ట్ డే కదా రావచ్చు కదా అనేసరికి ఇంకా నేను ఒక 2 అవర్స్ అట్లా పర్మిషన్ తీసుకుని వెళ్ళాను ఆ రోజు. కాకపోతే ఇంకా వెళ్ళిన తర్వాత హన్ష్ హ్యాపీనెస్ చూసి అయితే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేను వెళ్ళాక అప్పుడు చదవటం స్టార్ట్ చేశాడు. మామీ నువ్వు నాకు కుకీ డేకి రాలేదు, స్ప్లాష్ డేకి రాలేదు ఇట్లా అని చెప్పి ఏదో కొంచెం అనిపించింది కానీ బట్ పెద్దగా అయితే నేనేమి హార్ట్కి తీసుకోలేదు.
Our computer whiz is going to Conch.
పర్లేదు కదా, అక్కడే పెట్టలే, అక్కడే పెట్టుకున్నా.
There you go, bud. All right.
So ఇప్పుడు మీరు చూస్తుంది హన్ష్ క్లాస్ అన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ వేరే క్లాస్కి వెళ్ళిపోతాడు, ఇంకా ఈ క్లాస్లో అయితే ఉండడు. బాగుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది అనిపించింది, మంచి స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది అనిపించింది నాకైతే మాత్రం చూడటానికి అట్లా అయితే. సో హన్ష్కి అయితే ఏదో కంప్యూటర్ విజన్ ఏమో అవార్డు వచ్చిందనమాట. మా పేరు చెప్పగానే నేను అనుకున్నాను ఇది ఖచ్చితంగా హన్ష్కే అని చెప్పి. మేము ఇంట్లో ల్యాప్టాప్స్ ఇవైతే ఏమి ఇవ్వము, కాకపోతే నేను సతీష్ అవే వేసుకుని ఉంటాం కాబట్టి నాకు తెలుసు వాడికి ఎంతో కొంత వాటి మీద ఇంట్రెస్ట్ ఉంది అట్లా అని చెప్పి. యాక్చువల్గా అయితే మేము స్కూల్కి స్టార్ట్ అయిన తర్వాత నాకు సతీష్ ఇది చెప్పాడనమాట, వాళ్ళు ఏవో ఈరోజు అవార్డ్స్ అవి కూడా ఇచ్చుకుంటున్నారంట, మన హన్ష్కి ఏం రావు, నువ్వేమి ఎక్స్పెక్ట్ చేయమాక అట్లా అని చెప్పా. ఊరికే ఫన్నీగా అట్లా చెప్పాడనమాట. మళ్ళీ నేను ఏమన్నా హర్ట్ అవుతానేమో అట్లా అని చెప్పి. బట్ నేను నాకు అట్లా ఏం లేదులే, అదేం లేదు, పద వెళ్దాం అని చెప్పి ఇంకొచ్చేసాము. కాకపోతే వచ్చిన తర్వాత అసలు కంప్లీట్ ఆపోజిట్ ఉండే అనమాట. అంటే ఈ అవార్డ్స్ అనే కాదు, జస్ట్ వాటి రిపోర్ట్స్ కానీ లేకపోతే వాళ్ళు అంటే వాడు ఏమేం పజిల్ సాల్వ్ చేశాడు అవన్నీ కూడా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా, ఇంకా వాళ్ళ టీచర్ అయితే వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు అని చెప్పి బాధపడతా ఉన్నారనమాట. నాకైతే భలే అనిపించిందిలే. అంటే పాపం వాళ్ళకి అసలు ఎంత పేషెన్స్ ఉంటుందో, వీళ్ళని మనం ఒక్కరు మేనేజ్ చేయడానికి ఎంత కష్టపడిపోతామో కదా, బట్ ఇంతమందిని మేనేజ్ చేయాలంటే నిజంగానే ఎంత పేషెన్స్ ఉండాలో అనిపిస్తుంది నాకైతే మాత్రం. వీకెండ్ హన్ష్ ఉన్నప్పుడల్లా, ఇంట్లో ఉన్నప్పుడల్లా నేను సతీష్ ఒక్కసారన్నా ఈ మాట అనుకుంటాము. బట్ ఇక్కడ టీచర్స్ అయితే మాత్రం చాలా బాగా హ్యాండిల్ చేస్తారు వీళ్ళందరినీ కూడా. నాకు తెలియదు అందరూ ఇట్లా ఉంటారో లేదో, బట్ నేను హన్ష్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు హెల్ప్ చేసేది అదంతా కూడా చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. నేను అంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పే ఉంటాను, నేను హన్ష్ని అసలు అంటే స్టడీస్లో కానీ అట్లా పెద్దగా ఫోర్స్ చేయను అనమాట. ఈవెన్ అందుకే చాలామంది అడుగుతూ ఉంటారు తెలుగు నేర్పించవచ్చు కదా అట్లా అని చెప్పి. నేను ట్రై చేస్తూనే ఉంటాను, బట్ సమ్హౌ అది కొంచెం వాడికి కష్టం అవుతా ఉందన్నమాట. బట్ స్టిల్ నేను ట్రై చేస్తానే తప్ప నేను ఎప్పుడూ ఫోర్స్ చేయను. ఎందుకలా అంటే నేను చదువుకునేటప్పుడు మా స్కూల్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండేదన్నమాట. అప్పట్లో అసలు నాకు తెలిసి చాలా వరకు అలానే ఉండేవి అనుకుంటా. బట్ అన్నీ నాకు తెలియదు కానీ బట్ మా దానిలో అయితే చాలా చాలా ఇదిగా ఉండేది. అసలు నాకు ఇప్పటికి కూడా వాళ్ళు ఎప్పుడైనా అప్పుడు వాళ్ళు వాడే ఆ స్టిక్స్ కానీ అవన్నీ కూడా పనిష్మెంట్కి వాడేవాళ్ళు కదా, సో అవన్నీ తలుచుకుంటే నాకు అనిపిస్తుంది అబ్బా ఎట్లా బేర్ చేసాం అవన్నీ కూడా అనిపిస్తూ ఉంటుంది నాకైతే మాత్రం. నేనైతే క్లాస్ టాపరు అవేం కాదు, సో అందుకని చెప్పి నేను అవన్నీ గో త్రూ అవ్వాల్సి వచ్చిందనమాట. అంటే అన్ని స్కూల్స్ అలా ఉండవేమో, బట్ మా దానిలో మాత్రం చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉండేవి. బట్ సతీష్ చెప్తా ఉంటాడు వాళ్ళ స్కూల్లో మాత్రం అసలు ఏమి అట్లాంటివి అయితే ఏమి ఉండవు, అంటే ఎప్పుడు కొట్టటాలు అట్లాంటివి ఏమి ఉండవు అని చెప్పేవాడు. సో నేను తను చాలాసార్లు అనేదాన్ని నువ్వు చాలా లక్కీ అని చెప్పి. సో అందుకే ఆ స్ట్రెస్ నాకు ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి నేను ఎప్పుడు హన్ష్ మాత్రం ఆ ఇబ్బంది పడకూడదు అనుకుంటాను. సో ఇంకా ఇప్పుడు మీరు చెప్పండి, మీ స్కూల్లో కూడా మీకు బాగా దెబ్బలు అవన్నీ పడ్డాయా, లేకపోతే మీరు ఒకవేళ టాపర్ అయి తప్పించుకున్నారా, లేకపోతే అసలు మీ స్కూల్లో అట్లాంటివి ఏమి ఉండవా అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా దాంట్లో అయితే అవి ఎగ్జామ్స్ అయిపోతే తర్వాత పేపర్స్ ఇస్తారు కదా, ఆ పేపర్స్తో పాటు ఒక బండిల్ ఆఫ్ స్టిక్స్ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. బండిల్ ఎందుకు అంటే మధ్యలో అవి విరిగిపోతాయి కదా కొంతమందిని కొట్టగానే, మళ్ళీ అందరినీ కవర్ చేయాలి కదా, సో అందుకని చెప్పి ఒక బండిల్ ఆఫ్ తెచ్చేవాళ్ళు. సో అదనమాట. వాడి స్కూల్ చూస్తే నాకు నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. యాక్చువల్గా వాళ్ళ టీచర్ ఏడ్చేసరికి నాకు అవన్నీ కనిపించాయి అనమాట. అబ్బా ఎంత బాగా అంటే మనకు కూడా నాకు తెలిసి ఏ ఫేర్వెల్ అప్పుడో ఎంతో కొంత కొంచెం చూపించేవాళ్ళే కానీ బట్ మధ్యలో ఎప్పుడూ చూపించేవాళ్ళు కాదు. I think ఆ 10th అయిపోతున్నప్పుడు అప్పుడు అట్లాంటప్పుడన్నా కొంచెం చూపించేవాళ్ళు కానీ బట్ మధ్యలో అయితే ఎప్పుడు అట్లాంటివి ఏం నేను చూడలేదన్నమాట. సో అవి చూస్తే నాకు కొంచెం బాగా అనిపించింది.
సో అవన్నమాట హన్ష్ స్కూల్ ముచ్చట్లు అయితే మాత్రం మంచిగా ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే అక్కడే ఉన్నాము. హన్ష్ మంచిగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరితోటి ఫొటోస్ తీసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి అక్కడే ఏదో సమ్ ఐస్ క్రీమో ఏదో ఇస్తే అది కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత నేను సతీష్ వర్క్ చేసుకున్నాము. ఇంకా హన్ష్ కాసేపు ఆడుకున్నాడు, పడుకున్నాడు, ఇట్లా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా కాస్కోకి అది స్టార్ట్ అయిపోయాము. కావాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ తెచ్చుకోవటానికని వచ్చాము. రోజు అయితే వాడు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. ఆ తర్వాత మాకేదో ఒకటి అంటే వాడికి ఫీడ్ చేసుకుని వెళ్ళేసరికి ఒక్కోసారి లేట్ అయిపోతా ఉందన్నమాట. బట్ ఈ రోజు అయితే ఇంట్లో ఉన్నాడు కాబట్టి మధ్యలోనే ఫీడ్ చేసేసుకున్నాము. మంచిగా మా వర్క్ అయిపోగానే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాము. పెద్దగా ఏం లేవు, జస్ట్ ఫ్రూట్స్, వెజ్జెస్ ఇంకా అట్లాంటివే. యాక్చువల్గా వెజ్జెస్ కూడా పెద్దగా తీసుకున్నాను కాస్కోలో, ఎక్కువ కొంచెం ఫ్రూట్స్ తీసుకుంటా ఉంటాను, అవి తీసుకున్నాను. అండ్ అలానే ఇక్కడ కొంచెం ఈ ఆల్మండ్ కుకీస్ ఏమో ఉంటే ఇవి తీసుకున్నాను. ఇవి అంతకు ముందు కూడా తెచ్చాను, హన్ష్కి బాగా నచ్చుతాయి ఇవి. బట్ రెగ్యులర్గా తీసుకురాకుండా అప్పుడు ఒకసారి మిస్ చేస్తే తెస్తా ఉంటాను నేను ఇవి. బట్ ఇవైతే మాత్రం వాడికి బాగా నచ్చుతాయి. ఈవెన్ నేను సతీష్ కూడా కొంచెం ఇష్టంగా తింటాం. మన రస్కులు ఉంటాయి కదా, కొంచెం అలా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. అండ్ అలానే ఒకవేళ కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ అట్లా ఇష్టపడే వాళ్ళైతే మీ కిడ్స్కి కూడా మోస్ట్లీ నచ్చొచ్చు నాకు తెలిసి. బాగా చాక్లెట్ ఉండదు, వెనక కొంచెం ఉంటుంది అనమాట, బట్ బాగానే ఉంటాయి. సో అలా కాస్కో షాపింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇండియన్ స్టోర్కి అది కూడా వెళ్ళాము. అక్కడ కూడా కావాల్సినవన్నీ తీసుకున్నాము. సో ఈ రోజంతా ఇట్లనే అయిపోయింది తెలియకుండా అసలు. అంటే ఇవి ఈ గ్రాసరీస్ వీటితోనే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే కొంచెం షుగర్ కేన్ జ్యూస్ అది కూడా దొరుకుతుంది అనమాట, అదొక్కటే గుడ్ థింగ్. ఇంకా కొంచెం అది కూడా తీసుకొని అయితే ఇంకా ఇంటికి అది కూడా స్టార్ట్ అయిపోయాము.
యాక్చువల్‌గా ఇది ఇప్పుడు మీరు చూస్తుందైతే ఇంకా నెక్స్ట్ డే అనమాట. సో, కొన్ని ఆర్డర్స్ అవి ఉంటే వాటికది ఫుడ్ అది ప్రిపేర్ చేస్తా ఉన్నాను. ఇక్కడ నేనేం చేస్తా ఉన్నాను అంటే రాగి లడ్డు అనమాట. నేను ఆల్రెడీ రాగి పిండి, ఆ బెల్లం అవన్నీ కూడా మంచిగా కలిపేసుకొని అట్లా పెట్టుకున్నాను. జస్ట్ ఇప్పుడు మీకు ఘీ కానీ అక్కడి నుంచే చూపిస్తా ఉన్నాను. యాక్చువల్‌గా ఫుల్ బిజీగా ఉండే అనమాట. ఫుల్‌గా చేస్తూనే ఉన్నాను. బాదుషాలు ఇంకా అట్లా చాలా చేశాను నేనైతే. నాకు తెలిసి ఈ లాస్ట్ 1 are 2 వీక్స్‌లో నేను ఎన్ని లడ్డూలు చేసి ఉంటానో అనమాట. సో, అన్నీ అయితే నాకు ఇంకా వీడియో తీయటానికి అది కుదరలేదు. ఏవో కొన్ని కవర్ చేశాను. సో, అంతవరకు మీతో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను ఇక్కడైతే నేను. మన దగ్గర అయితే చాలా రకాల లడ్డూలు అవైలబుల్ ఉన్నాయండి. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తూ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే క్యాటలాగ్ అది షేర్ చేస్తూ ఉంటాము. సో, మీరు ఆల్ అవైలబుల్ ఐటమ్స్ అందులో కూడా చూడొచ్చు.
I would be up waiting for you if you had to leave. I would wait a lifetime if you were at sea. I just wanna say that I feel that our love is real. Maybe we should hurry up and seal the deal. Oh, oh, I just wanna love.
ప్లేట్లో పెట్టిన తర్వాత చూడటానికి అయితే చాలా బాగున్నాయి కదా. సో ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేయము ఒకేసారి, ఎందుకంటే కొంచెం డ్రై అయిపోతాయి అట్లా అని చెప్పి. సో మోస్ట్లీ చాలా వరకు అయితే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. సో అందుకే మీకు చాలా వరకు ఫ్రెష్గానే వస్తూ ఉంటాయి. ఈవెన్ అందులోకి యూజ్ చేసే గీ కానీ అన్నీ కూడా హోమ్ మేడే చేస్తూ ఉంటాము. సో అందుకని చెప్పి మంచి ఫ్లేవర్ఫుల్గా అయితే ఉంటాయి అన్నమాట. అండ్ చాలామందికి నచ్చుతున్నాయి కూడా. సో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా యాక్చువల్గా ఈరోజు ఒక ఆర్డర్ పికప్ ఉందన్నమాట, లోకల్ ఆర్డరే. సో అదే ఇక్కడ ప్యాక్ చేసేస్తూ ఉన్నాము. సో మనకి ఈ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే మన పక్క కమ్యూనిటీలోనే ఉంటారనమాట. నాకు అంతకు ముందు కూడా తెలుసు తను. సో వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే మనకి ఆర్డర్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా నేను వీడియోస్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు, యూట్యూబ్ అది స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఫ్రెండ్స్ అసలు చూస్తున్నాం అండ్ నాకు తెలుసు వాళ్ళు చూస్తారని, బట్ అంటే అర్థమవుతుంది కదా ఏవో ఒకటి మాట్లాడుతున్నప్పుడు అట్లా. బట్ అయినా కూడా ఆ ముందు నాకు తెలిసి 1 or 2 years కూడా అసలు చూడము అన్నట్టు చెప్పేవాళ్ళు అనమాట. అంటే అవసరం లేకపోయినా కూడా. బట్ it's okay, అది వాళ్ళ ఇష్టం కదా.
కాకపోతే అట్లాంటిదైతే నేను ఇందులో దేశీ అండ్ దేశీలో అయితే ఫేస్ చేయలేదు. నాకు తెలిసి అందరూ కూడా సపోర్ట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి ట్రై చేశారు. ఈవెన్ నేను మా చుట్టాల్లో కానీ లేకపోతే ఇట్లా ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
దానికి శుభ్రంగా వేసు, దీనికి వేయలే సరిగ్గా.
మీకు అవసరం లేదేమో కదా.
అవసరం లేదా? వేసి
సో వీళ్ళు అయితే చాలా ఐటమ్స్ ఆర్డర్ చేసుకున్నారు. గవ్వలు ఆర్డర్ చేసుకున్నారు, రాగి లడ్డు ఆర్డర్ చేసుకున్నారు, బూందీ ఆర్డర్ చేసుకున్నారు, ఇంకా బాదుషా పెట్టుకున్నారు, అరిసెలు కూడా పెట్టుకున్నారు. సో అవే ఇక్కడంతా కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాము. చాలామంది బూందీలో కాన్ఫ్లెక్స్ వస్తాయా అని కూడా అడుగుతూ ఉన్నారు. ఎస్ అండి, కాన్ఫ్లెక్స్ అయితే ఉంటాయి బూందీలో అది. అండ్ ఇంకా ఇక్కడ నేను ఈ బాక్సెస్ గురించి అది కూడా చెప్పాలనుకుంటా ఉన్నాను. సో ఇవి అంటే ఇక్కడ లోకల్ ఆర్డరే కాబట్టి మనం ఏం కొరియర్ చేయట్లేదు, పిక్ చేసుకుంటా ఉన్నారు కాబట్టి మనం టేప్ వన్ సైడే వేసాము. బట్ అంతకన్నా ముందైతే మాత్రం బాక్సెస్కి మనం మొత్తం 2 సైడ్స్ టేప్ వేసేవాళ్ళం. ఇంకా వీలైతే బబుల్ ర్యాప్ అట్లా పెడతామన్నమాట. అంటే ఆ పార్సిల్లో ఉన్న వేరే ఐటమ్స్ కూడా పట్టి చేస్తూ ఉంటాము యాక్చువల్గా. బట్ రీసెంట్గా 1-2 ఆర్డర్స్కి మాత్రం ఈ బాక్సెస్ అవి కొంచెం బ్రేక్ అయ్యాయి అనమాట. సో అది మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు అంటే మేము అంతకుముందు కాస్కోలో తెచ్చేవాళ్ళం ఆ బాక్సెస్. బట్ ఈ మధ్య కాస్కో వాడు ఈవెన్ మేము చాలా బిజినెస్ సెంటర్లో చూసాము, లోకల్లో చూసాము, మాకు కూడా అవి గట్టిగా అనిపించి అవే తీసుకుందాం అనుకున్నాం, కొంచెం ప్రైస్ పడ్డా కూడా. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే పెట్టట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఆన్లైన్లో తీసుకున్నాము. మేము సేమే కదా అనుకున్నాం కానీ బట్ ఇవి కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నట్లున్నాయి. సో దానివల్ల కొంచెం అయితే ఒకరిద్దరికైతే బ్రేక్ అయ్యాయి అనమాట. I'm sorry for that అండి. బట్ నెక్స్ట్ టైం అయితే ఇంకా అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాము. బట్ అందరూ కూడా చాలా బాగా అర్థం చేసుకుంటా ఉన్నారు. జస్ట్ తెలియాలి కదా అని చెప్పి చెప్తున్నాం అని కూడా చెప్పారనమాట. Thank you so much అండి.
అందరికీ హోమ్ మేడ్ ఫుడ్ పంపించాలని పంపిస్తుంటే మన హన్నుగారు మాత్రం
అదే కదా.
అన్నీ కవర్ చేయాల్సిందే.
అందరికీ మన దగ్గర నుంచి స్నాక్స్ అట్లా వెళ్తా ఉంటే బట్ హన్ష్ మాత్రం స్టిల్ ఇంకా బయట నుంచి తెచ్చుకుంటూనే ఉంటాడు. ఆ గోకీస్ చూస్తే మాత్రం అస్సలు తట్టుకోలేము. బట్ అన్నీ ఏం తిండు, నాకు తెలిసి ఇప్పటికి కూడా ఆ బాక్స్లోంచి అయితే మాత్రం ఒకటే తిన్నాడు అనమాట. బట్ ఒక్కోసారి ఇంకా బాక్స్ మొత్తం తీసుకోవాల్సి వస్తుంది కదా, అట్లా తీసుకున్నవే. అండ్ ఇంకా ఇక్కడైతే జస్ట్ చూపిస్తా ఉన్నట్లు ఉన్నాను డ్రై ఫ్రూట్ లడ్డు అవన్నీ కూడా చేసాము అట్లా అని చెప్పి. సో డ్రై ఫ్రూట్ లడ్డు రీసెంట్గా అసలు చాలా బాగా పోతా ఉందన్నమాట. అసలు నాకు తెలిసి రోజునో రోజు విడిచి రోజు అట్లా చేస్తూనే ఉన్నాము డ్రై ఫ్రూట్ లడ్డు అయితే మాత్రం. సో అలా ఇంకా ఇదొక్కటే అని కాదు, కొన్ని వేరేవి కూడా ఉంటే అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇంకా డెలివర్ చేస్తాం అనమాట. ఇంకా ఆ రోజు కొంచెం అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, బట్ వాటికి కొంచెం అన్న టైం ఉందన్నమాట. సో ఇంకా ఇవన్నీ ఫినిష్ చేసుకున్నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఇంక ఇప్పుడైతే నేను మీకు హన్ష్ ముచ్చట్లు వినిపిస్తాను చూడండి. చాలా మంది అడుగుతూ ఉన్నారన్నమాట హన్ష్ మాట్లాడేది పెట్టండి అట్లా అని చెప్పి.
ఎస్, ఏం తింటున్నావు నువ్వు?
Eagly.
Idli.
Yeah.
ఎవరు చేశారు ఇడ్లీ?
Daddy.
డాడీ చేశాడా? <laughs> నీకు నచ్చిందా?
And I like this chutney. It's not spicy at all. It's just like chutney.
You don't like spicy?
No, so that's why Daddy made me not spicy at all.
Then when will you eat biryani? You want eat biryani Hanshu?
No.
Why amma?
Because you're not giving me donuts.
<laughs> I'm not giving you donuts.
Yeah.
<laughs> Donuts అంటే ఏంటి?
That's what we were making.
ఆహా, బాదుషాని డోనట్స్ అంటున్నాడు అనమాట.
Daddy, can we make donuts this morning, please?
వాడికి తెగ నచ్చేసాయి. ఇక ఎప్పుడు అదే పనా మనకి? ఇంకేమి ఇష్టం నీకు Hanshu?
We were thinking.
What else you like other than idli? Sorry, idli.
Igloo?
Is that idli or idli?
Igloo.
<laughs>
I mean, other igloo.
Okay, you like only idli or idli with chutney?
I like igloo with chutney.
అబ్బా, ఆయిల్ రాసుకున్నావా నువ్వు హెయిర్కి?
Yeah.
ఎవరు రాశారు?
<laughs>
ఎవరు పెట్టారు నీకు oil?
Or, mommy.
You like that?
Yeah.
గోల గోల చేస్తాడు ఇప్పుడు ఏదో అని చెప్తున్నాడు కానీ.
Igloo is yummy.
Idli is yummy. Wait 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 wait, let's talk for some time. You always say welcome to ఏంటది రే అది? Radi vlogs కాదు, అదేనది? What is that? Welcome to
Adi Block.
RD బ్లాగ్సా? రాధిని RD చేసిండు. యాక్చువల్గా అదే నా పేరు కదా బావా.
What you call subscribe?
Okay, can you please ask them to subscribe please?
Sorry.
Hello guys చెప్పు. Hello guys, please subscribe to my mommy's channel. Tell that. చెప్పు. If you tell that they all will subscribe. With smile.
Okay.
చెప్పు.
If you want to subscribe to Hansh and Mommy and Daddy, just subscribe and click to the subscribe button. And if you want to see more videos, just find Adi Blocks.
అబ్బో, thank you Hanshu, thank you so much. నువ్వు చెప్పాక నాకు ఎన్నో కన్నా వస్తాయిలే, నువ్వు ఇంత బాగా చెప్పిన తర్వాత.
రోజు స్నానం చేస్తున్నప్పుడు ఇదంతా చెప్తా ఉంటాడు అనమాట. సో అప్పుడు అంటా ఉంటాను, స్నానం చేస్తున్నప్పుడు కాకపోతే ఉట్టప్పుడు అమ్మ అన్నిసార్లు వీడియో తీస్తుంది అప్పుడు చెప్పొచ్చు కదా అని చెప్పి. బట్ అప్పుడు చెప్పబుద్ధి కాదు, ఎందుకు ఆ స్నానం చేస్తున్నప్పుడే గుర్తొస్తూ ఉంటుంది వాడికి. సో చాలా మంది అడుగుతూ ఉంటారు కదా హన్ష్కి తెలుగు అర్థమవుతుందా అని చెప్పి. మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది కదా, వాడికి అర్థమవుతుంది. మెయిన్గా నేను సతీష్ మాట్లాడేది అయితే ఫుల్గానే అర్థమవుతుంది, బట్ మాట్లాడటం రాదంతే. సో అంతే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.